హాయ్ అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు మనం కమ్మ కమ్మగా టమాటో పప్పు తయారు చేసుకుందాము. ఈ పప్పును కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలకు, అంటే వంటరాని పిల్లలకు ఈజీగా చేసుకునేలా, రూమ్లో ఉండే బ్యాచిలర్స్ వండుకోవడానికి ఈజీగా పప్పు చేసుకునేలా చాలా సింపుల్గా రెసిపీ చూపిస్తున్నాను. పప్పు తయారు చేసుకోవడానికి ఇలా ఒక కుక్కర్ గిన్నె తీసుకున్నాను. ఇందులో ఒక కప్పు కందిపప్పు వేస్తున్నాను. ఈ పప్పును రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత మనం పప్పు తీసుకున్న కప్పుతోనే రెండు కప్పులన్నర నీళ్లు వేసుకోవాలి. ఈ నీళ్ళతో పప్పు అనేది మరీ పల్చగా కాకుండా గట్టిగా కాకుండా మీడియంగా ఉంటుంది. తర్వాత దీన్ని ఒక అరగంట వరకు పప్పు నాననివ్వాలి. ఇలా నానబెట్టి పప్పు చేసుకుంటే త్వరగా ఉడుకుతుంది, గ్యాస్ ట్రబుల్ రాకుండా ఉంటుంది. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఐదు టమాటాలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు శుభ్రంగా కడిగి ముక్కలు చేసుకొని పెట్టుకోవాలి. ఇలా పప్పు నానిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ ఈ పప్పులో వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఒక స్పూను జీలకర్ర, ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూను నూనె వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా నూనె వేస్తే పప్పు అనేది పైకి పొంగకుండా ఉంటుంది ఉడుకుతున్నప్పుడు, అంటే విజిల్ నుండి బయటికి రాకుండా ఉంటుంది. తర్వాత మూత పెట్టుకొని స్టవ్ పై పెట్టుకొని నాలుగు నుండి ఐదు విజిల్స్ రానివ్వాలి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి పప్పును. ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారిన తర్వాత విజిల్ తీసుకొని మూత తీసుకోవాలి. చూడండి, పప్పు చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఇలా గంటెతోనైనా లేదంటే పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తితోనైనా సాఫ్ట్గా చేసుకోండి పప్పును. మీకు ఇలాగే ఇష్టమంటే ఇలాగే కూడా ఉంచేసుకోవచ్చు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. అంటే కారం ఉప్పు అనేది మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. తర్వాత ఒకసారి ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా టమాటో పప్పు తయారైపోయింది. ఇలా ఉల్లిపాయ, టమాటో కుక్కర్లో అన్నీ వేసుకుని ఉడికించుకొని చేసుకున్న టమాటా పప్పు చాలా రుచిగా ఉంటుందండి. రోటీలోకైనా, పూరీలోకైనా, రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ స్టవ్ ఆఫ్ చేసేసి పప్పును ఇలా గిన్నెలోకి తీసుకొని దీనికి తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం స్టవ్ పై ఇలా ఒక తాలింపు గిన్నె పెట్టుకొని రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, కచ్చా పచ్చాగా దంచిన ఐదారు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిరపకాయలు ఇలా ముక్కలు చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొంచెం ఇంగువ వేసుకొని తాలింపును మంచిగా వేడి కానివ్వాలి. ఈ తాలింపు ఇలా మంచిగా వేడైన తర్వాత ఈ వేడి వేడి తాలింపును ఈ పప్పులో వేసుకొని వెంటనే మూత పెట్టేయాలి. ఇలా మూత పెట్టేస్తే తాలింపు ఫ్లేవర్ అనేది పప్పుకు మంచిగా పడుతుంది. ఒక నిమిషం తర్వాత మూత తీసుకొని పప్పు అంతా మంచిగా కలుపుకొని వేడివేడిగా మీకు ఇష్టమైనట్టుగా ఈ టమాటా పప్పు సర్వ్ చేసుకోండి. రోటీ, చపాతీ, పూరీలోకైనా వేడి వేడి అన్నంలో ఈ పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని పక్కన ఆవకాయ నంచుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. మరి మీకు ఈ టమాటా పప్పు రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్స్లో పెట్టండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మీ పిల్లలు ఎవరైనా హాస్టల్లో ఉండి వండుకొని తింటూ ఉన్నట్టయితే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి.
Thank you for watching.